ఒకసారి శ్రీకృష్ణుడు తన ప్రియ శిష్యుడు అర్జునునితో మాట్లాడుతూ, నీవు విలువిద్యలో గొప్పవాడివి అయితే కావచ్చు, కానీ అడిగినది ఇవ్వడంలో కర్ణుడికి సాటి మరెవ్వరూ లేరు అని అన్నాడు. అప్పుడు అర్జునుడు చిన్నబుచ్చుకున్నాడు. గంభీర కంఠంతో, దానం చేయడంలో నేను కర్ణుడికి తీసిపోను అని బదులు చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. ఇంతలో దూర ప్రదేశం నుంచి ఒక బ్రాహ్మణుడు తన వైపుగా రావడం శ్రీకృష్ణార్జునుడు చూశారు. ఆయన కృష్ణార్జునుల సమక్షంలోకి వచ్చి అర్జునునితో, ఓ రాజా, నా భార్య కాలధర్మం చేసింది. ఆమె భౌతిక కాయానికి అంత్యక్రియలు చేయాలి. అందుకు కట్టెలు, గంధపు చెక్కలు కావాలి అని అన్నాడు. మీరేమైనా సాయం చేయగలరేమో అని అర్థిస్తున్నాను అని అన్నాడు. అప్పుడు అర్జునుడు ఒక సేవకుణ్ణి పిలిచి బ్రాహ్మణుడు కోరినవి తెప్పించి పెట్టమన్నాడు. కొంతసేపటికి వాడు ఉత్త చేతులతో తిరిగి వచ్చి, ఓ రాజా, మీ రాజప్రాసాదంలో కానీ బజారులో కానీ కట్టెలు, గంధపు చెక్కలు దొరకలేదు అని చెప్పాడు. అప్పుడు అర్జునుడు తన ఆసక్తను బ్రాహ్మణునికి తెలిపాడు. సాయం కోసం తాను కర్ణుడిని దర్శిస్తానని చెప్పి బ్రాహ్మణుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తరువాత ఆయన కర్ణుని వద్దకు వెళ్ళి తన భార్య భౌతిక కాయానికి అంత్యక్రియలు చేయడానికి కావలసిన కట్టెలు, గంధం చెక్కలు ఇప్పించమని ప్రార్థించాడు. కర్ణుడు తన సేవకుణ్ణి పిలిచి బ్రాహ్మణుడు కోరిన వస్తువులు ఇప్పించి పంపమని ఆనతి ఇచ్చాడు. సేవకుడు కొంతసేపటికి తిరిగి వచ్చి కర్ణునితో, మహాప్రభు, బ్రాహ్మణుడు కోరిన సరుకులు మన రాజప్రాసాదంలోనూ పట్టణంలోని దుకాణాలలోనూ లభించలేదు అని విన్నపించాడు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో వెనుతిరిగి పోవడానికి సిద్ధమవుతున్నాడు. కర్ణుడు ఆయనతో, కొంచెం ఆగండి, నా దగ్గరకు వచ్చిన వారెవరు ఒట్టి చేతులతో పోవడం నాకు ఇష్టం లేదు. నా రాజభవన స్తంభాలు గంధపు వృక్షాల కొయ్యలతో తయారు చేసినవే అంటూ సేవకుణ్ణి ఒక గొడ్డలి తీసుకురమ్మన్నాడు. సేవకుడు గొడ్డలి తీసుకుని రాగానే, నా రాజభవన స్తంభాలను ఈ గొడ్డలితో చెక్కివేసి ఈ దానంతో అవి సద్వినియోగం అవుతాయి అని అన్నాడు. సేవకుడు స్తంభాలను చెక్కుతుంటే రాజభవనం ఒకవైపు కూలిపోయింది. ఈ చెక్కిన గంధపు చెక్కలను ఈ బ్రాహ్మణునితో పాటు ఒక బండిలో పంపించు అని కర్ణుడు తన సేవకునికి ఆజ్ఞాపించాడు. నిండుగా గంధపు చెక్కలతో ఉన్న బండిని కృష్ణార్జునుడు చూశారు. కర్ణుడు తన రాజస్తంభంలోని స్తంభాలను చెక్కించి ఈ గంధపు చెక్కలను ఇప్పించినట్లుగా ఆ బ్రాహ్మణుడు కృష్ణార్జునులకు తెలిపాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునితో, దానం చేయడంలో కర్ణుడే మిన్నా అని ఇప్పుడైనా అంగీకరిస్తావా అని అన్నాడు. అప్పుడు అర్జునుడు తలవాల్చాడు.